Narasimha Shatakam ఇరవై ఏడవ పద్యం.
Narasimha ఇరవై ఏడవ పద్యం.
భుజబలంబున పెద్ద పులుల జంపకవచ్చు, పాము కంఠము చేత పట్టవచ్చు, బ్రహ్మరాక్షసి కోట్ల భారద్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు, జిహ్వకిష్టముగాని చేదు మృంగకవచ్చు, బదును ఖడ్గము చేత నదుమవచ్చు, గష్టమందుంచు ముండ్ల కంపలో జొరవచ్చు, దిట్టుపోతుల నోళ్లు కొట్టవచ్చు.
భుజబలంబున పెద్ద పులుల చంపకవచ్చు, పాము కంఠము చేత పట్టవచ్చు, బ్రహ్మరాక్షసి కోట్ల పారద్రోలకవచ్చు, మనుషుల రోగములు మాన్పవచ్చు, జీవకిష్టముగాని చేదు మృంగకవచ్చు, పదును ఖడ్గము చేత నదుమవచ్చు, కష్టమందు ముండ్ల కంపలో జొరవచ్చు, తిట్టుపోతుల నోళ్లు కొట్టవచ్చు, బుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల జేయలేడంత చతురుడైన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
బుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల జేయలేడెంత చతురుడైన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ నరసింహ, భుజబలంతో పెద్ద పులులను చంపవచ్చు, పాము కంఠమును చేత్తో పట్టుకొనవచ్చును, కోటి బ్రహ్మరాక్షసులను పారత్రోలవచ్చును, మనుషుల రోగములు పోగొట్టవచ్చును, నాలుకకు రుచించని చేది మృంగవచ్చు, పదునైన ఖడ్గమును చేత్తో అదమవచ్చు, కష్టమైన ముండ్లకంపలో ప్రవేశింపవచ్చును, తిట్టేవాళ్ల నోళ్లు కొట్టవచ్చును.
భావం: నరసింహ, భుజబలంతో పెద్ద పులులను చంపవచ్చు, పాము కంఠమును చేత్తో పట్టుకొనవచ్చు, కోటి బ్రహ్మరాక్షసులను పారద్రోలవచ్చు, మనుషుల రోగములు పోగొట్టవచ్చు, నాలుకకు రుచించిన చేది మృంగవచ్చు, పదునైన ఖడ్గమును చేత్తో అదమవచ్చు, కష్టమైన ముండ్లకంపలో ప్రవేశింపవచ్చు, తిట్టే వాళ్ళ నోళ్ళు కొట్టవచ్చు.
భుజశక్తి గలవారు ఎన్ని అసాధ్యకారములు చేసినప్పటికీ దుష్టవర్తనులకు జ్ఞానబోధ చేసి సన్మార్గులుగా చేయలేరు.
శక్తి గలవారు అసాధ్యకార్యములు చేసినప్పటికీ దుష్టవర్తనలకు జ్ఞానబోధ చేసి సన్మార్గులుగా చేయలేరు.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam G D M YouTube channel. Hare Krishna.